Hi, welcome to ENJOY CHEY RA channel. Andhra King Taluka movie ఎలా ఉంది? మీకు అదిరిపోయే న్యూస్ చెప్పను. విజయ్ దేవరకొండ మూవీ కింగ్డమ్కి ఆంధ్ర కింగ్ తాలూకా మూవీకి లింక్ ఉంది. ఎస్, కొండ సినిమాటిక్ యూనివర్స్, ఈ రెండింటికి లింక్ ఉంది. ఆ లింక్ ఏంటో తర్వాత చెప్తాను. ఆంధ్ర కింగ్ తాలూకా అయితే మాత్రం చాలా చండాలంగా ఉంది. Story line, hero Surya role play చేసిన ఉపేంద్రకి సాగర్ రోల్ ప్లే చేసిన మన హీరో రామ్ ఒక పెద్ద వీరాభిమాని. 100 సినిమాలు చేసిన సూర్యకి 3 కోట్లు అవసరమైతే ఏమీ లేని హీరో రామ్ 3 కోట్లు ఇస్తాడు without interest, with the help of heroines నగలు. ఎంత విడ్డూరంగా ఉంది స్టోరీ లైన్. ఇదే స్టోరీ లైన్.
దేవదాస్ సార్, మీరెందుకు నాకు ఇవన్నీ చేస్తున్నారు?
Yes, same as it is ఉంటాం. హీరో రైటింగ్ క్యారెక్టర్ ఒకసారి లవ్ అంటాడు, హీరో అంటాడు, ప్రజలు అంటాడు, నేల అంటాడు, నాన్న అంటాడు, ప్రేమ అంటాడు, టికెట్లు అంటాడు. ఇది cinema hero writing. Director Mahesh Babu గారు, ఇది రైటింగ్. స్క్రీన్ ప్లే. ఈరోజు మార్నింగ్ షో మూవీ చూసాను. మా ఫ్రెండ్ నేను వెళ్ళాను. ఫ్రెండ్ ఏమంటున్నాడంటే, సినిమా జరుగుతున్న కొద్ది హీరో చేస్తాడు చూడు, చేస్తున్నప్పుడు కరెక్ట్గా హీరోయిన్ ఎంట్రన్స్ అవుతుంది చూడు, యాజ్ it is ఉంది. ఇప్పుడు హీరో అరుస్తాడు చూడు అన్నాడు మా ఫ్రెండ్, యాజ్ it is ఉంది. మా ఫ్రెండ్ గారు చెప్పేస్తే స్క్రీన్ ప్లే ఎంత దారుణంగా ఉందో చూసు. స్క్రీన్ ప్లే అస్సలు బాగాలేదు, చిచ్చి. ఉపేంద్రతో సినిమా స్టార్ట్ అవుతుంది. అఫ్ కోర్స్ ఆ ఉపేంద్రకి ఇంకో అబ్బాయి సినిమా మొత్తం స్టోరీ చెప్తాడు. సినిమా ఏం జరుగుతుందని మనకు స్టోరీ చెప్పి హీరోకి చెప్తాడు. అంటే ప్రతి సినిమాలో ఉన్నట్టు రొట్టే. ఎస్, హీరోయిన్ ఫస్ట్ హీరో అంటే కొంచెం భిన్నాభిప్రాయం ఉంటుంది, తర్వాత పడిపోద్ది. యాజ్ it is రొట్ట. హీరో నాన్న వాళ్ళ వెళ్ళను, నీకెందుకు ఎవరా మా అమ్మాయిని, నీ దగ్గర ఏముంది అంటాడు. యాజ్ it is ప్రతి సినిమాలో ఉన్నట్టు హీరో ఏమంటాడు, నా దగ్గర గుండె నిండా ప్రేమ ఉంది అంటాడు. రొట్ట, సేమ్ రొట్ట. ఓకే, ఓ రొట్ట తీసుకో, అందరూ చేసేది అదే రొట్టి. పోనీ ఎగ్జిక్యూషన్ అయినా బాగుందంటే ఎగ్జిక్యూషన్ అస్సలు బాగలేదు, ఎంగేజింగ్గా లేదు, ఏమాత్రం ఇంట్రెస్టింగ్గా లేదు. ఎందుకంటే అన్ని ఎలిమెంట్స్ విజయ్ దేవరకొండ కింగ్డమ్ లాగా ప్రజలు, మట్టి, నేల అన్ని పెట్టుకుని ఒకదాని తర్వాత ఒకదాని రాసుకుంటే ఇంకా ఎమోషన్ ఎక్కడ ఫీల్ అవుతుంది? ఎక్కడ కూడా ఎమోషన్ ఫీల్ అవ్వలేదు. నేను ముందు చెప్పిన ఎలిమెంట్స్ అన్ని కూడా సేమ్ విజయ్ దేవరకొండ కనెక్షన్ అని చెప్పాను కదా. విజయ్ దేవరకొండ కింగ్డమ్ మూవీలో ప్రజలు అంటాడు, అన్నయ్య అంటాడు, హీరోయిన్ అంటాడు, కానీ దేనికి దేనికి ఎమోషన్ బిల్డ్ అవ్వదు. సినిమాలో కూడా సేమ్ ఎమోషన్ బిల్డ్ అవ్వదు. అన్ని ఎలిమెంట్స్ పక్క పక్కన రాసుకుంటూ వెళ్ళిపోయినట్టు అన్ని పక్క పక్కన చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. థియేటర్ అంటాడు, అది అంటాడు, గుడ్ అంటాడు, ఎక్కడ కూడా క్రియేషన్ అవ్వలేదు అసలు. సినిమాలో ఎమోషన్ క్రియేట్ అవ్వలేదు, ఎంగేజింగ్ లేదు. అదే క్యారెక్టర్స్, రామ్ కెమెరా ఉంటది, రామ్ అటు సైడ్ నుంచి విలన్ ఉంటాడు, విలన్ మీద రోల్ కెమెరా, ఓకేనమ్మా యాక్షన్ అంటే యాక్షన్ చేయరా అని తెలిసిపోద్ది, అలా యాక్ట్ చేస్తాడు Ram.
Cameraman sir ready. Babu ready Babu. Start camera. Action.
Heroine విషయానికి వస్తే హీరోయిన్ లేకపోతే అసలు సినిమానే లేదు. సినిమాలో కూడా హీరోయిన్ క్యారెక్టర్ లేదు, హీరోయిన్ క్యారెక్టర్ ఎంత మాత్రం లేదు. రావు రమేష్ క్యారెక్టర్ చూసుకుంటే భజన, ప్రతిదానికి భజన చేస్తూ ఉంటాడు. ఎస్, క్యారెక్టర్ భజన.
భజన ప్రతిదానికి భజన.
చిచ్చి భయ్యా, పోనీ మూవీకి వెళ్దాం అనుకుంటున్నాను, ఏమైనా 2 పాజిటివ్స్ ఉంటే చెప్పబోయా అంటే ఓకే, నువ్వు మూవీకి వెళ్ళాలనుకుంటే సాంగ్స్ బాగున్నాయి, ఆ సాంగ్స్ అలాగే బయట ఫేమస్ అయ్యాయి, దానికోసమైనా వెళ్ళు, బీజిఎం బాగుంది. కానీ పెద్ద రాడ్, ఈ మూవీకి నేను ఇచ్చే రాడ్ మీటర్ 9 out of 10, 9 మీటర్లు దించాడు director Mahesh Babu. P Konda cinematic యూనివర్స్లో కింగ్డమ్లో king, Andhra కింగ్లో king. అక్కడ ఎమోషన్ ఉండదు, ఇక్కడ ఎమోషన్ ఉండదు.
ఫీల్ ఉండదు, పెచ్చ బోరింగ్. ఒకసారి సీట్లో కూర్చున్నాడు కదలకుండా ఉన్నాడంటే సినిమా ఎలా ఉంటుంది చూసుకో. సీట్లో కూర్చున్నాడు అటు ఇటు కదులుతూ గ్యాప్ వస్తే ఆడియన్స్ డైలాగ్ వేసుకుంటారు చూడు, అప్పుడు సినిమా పోతుంది. సేమ్ థియేటర్లు కూడా అదే, గ్యాప్ వచ్చినప్పుడల్లా ఆడియన్స్ ఏదో ఒకటి అంటూనే ఉన్నారు, అప్పుడు సినిమా పోతుంది. Disappointed. Only thing is songs.